శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీనివాసాయ నమః. దివ్య కర్పూరానంద మంగళ నీరాజనం సమర్పయామి.
బాబా, నిన్నే నమ్ముకున్న దీనురాల్ని, నా కోరిక నెరవేర్చు బాబా.
ఏమ్మా, వాళ్ళు ఏమిటో ఆందోళనగా ఉన్నారు?
అదేం లేదండి.
సాయి సన్నిధిలో సంకోచం ఎందుకు? ఏమ్మా, నాతో చెప్పకూడదా?
అయ్యో, అలా అని కాదండి. నేను రెండుసార్లు గర్భవతినై కూడా సంతానవతిని కాలేదు. ఇక ఈ జన్మక యోగం లేదేమోనని నాకు భయంగా ఉంది.
అనవసరంగా నువ్వేమీ దిగులు పడకమ్మా. నమ్మిన వారిని ఎన్నడూ ఆ స్వామి అన్యాయం చేయడు. భక్తితో గురువార వ్రతం ఆచరించు, తప్పకుండా ఆ బాబా నీ కోరిక నెరవేరుస్తాడు.
బాబా, పూర్ణాయుషుడైన ఒక బిడ్డను ప్రసాదించు, వాణ్ణి నువ్వే రక్షించు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఇదిగో ఇలా రావయ్యా, ఇది నీ ఇల్లేనా?
అవునండి.
ఏమిటయ్యా ఇది? ఊళ్ళో కావాల్సినంత చోటుంది, అదంతా వదిలేసి ఈ శివాలయం పక్కకొచ్చి ఇల్లు కట్టుకున్నావు ఏమిటయ్యా?
స్వామి, ఒంట్లో ఎంతో చోటుంది, కానీ కళ్ళు మొహంలో మాత్రమే కదా ఉన్నాయి. ఏదేది ఎక్కడెక్కడ ఉండాలో నిర్ణయించేదే మనం కాదు, అక్కడున్న ఆ దేవుడు స్వామి.
సరే సరే, ఇక సాగవయ్యా. వివరాలు అడిగితే వేదాంతం మాట్లాడుతున్నావే.
ఏం మహా వివరాలు ఉన్నాయి స్వామి. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే గూడు కట్టుకున్నాను.
సరే సరే, నేను సెన్సస్ లెక్కల కోసం వచ్చాను, డీటెయిల్స్ కావాలి, చెప్పు. నీ పేరు?
బొమ్మల రంగయ్య.
బొమ్మల రంగయ్య. మీ నాన్న పేరు?
సాయినాథయ్య.
మీ అమ్మ పేరు?
సాయిమాత.
సాయిమాత. పర్మనెంట్ అడ్రస్ ఏమిటి?
సాయి మందిర్, ద్వారకామాయి, షిరిడి, మహారాష్ట్ర.
ఇదిగో ఏమిటయ్యా ఇది? ఏదడిగినా సాయి సాయి అని సాయిబాబా పేరే కలవరిస్తావు.
స్వామి, తెలిసిందే కదా చెప్పగలం. నన్ను కొట్టినా అమ్మా అని అరవను, బాబా అనే అంటాను. నాకు సర్వస్వం ఆయనే స్వామి. జయ జయ సాయినాథ, ప్రభు జయ జయ సాయి దేవా, కృష్ణ స్వరూప సాయి రామ స్వరూప సాయి జయ.
రంగయ్య రంగయ్య ఆగవయ్యా, అందరికీ నువ్వు అడగకుండానే బాబానిస్తున్నావు. నేను వారం రోజుల నుంచి నిన్ను బతిమాలుతున్నాను, నాకివ్వవేంటి?
అయ్యా, మీరు తీసుకోవాలని అనుకుంటున్నారు, నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. కానీ ఇదిగో కాలు మీద కాలేసుకుని కూర్చున్నారే స్వామి, మీరు మీ ఇంటికి రావాలని అనుకోవడం లేదే. నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
ఏంటో రంగయ్య, నేను ఎన్నిసార్లు అడిగినా నువ్వు ఇలాగే అంటున్నావు.
<laughs> ఏం చెప్పను, ఈయన చాలా ప్రత్యేకమైన దేవుడు. ఎప్పుడు ఎవరింటికి వెళ్ళి అనుగ్రహించాలనుకుంటాడో ఆయనకే తెలియదు. నేనేం చేయలేనయ్యా. జయ జయ సాయినాథ ప్రభు జయ జయ సాయి దేవా, కృష్ణ స్వరూప సాయి రామ స్వరూప సాయి. ఏంటి బాబా సవ్యంగా కూర్చోవచ్చు కదా, కింద పడ్డావు చూడు. పర్వాలేదులే, రా రావయ్యా, రా బాబా రా. అర్థమైంది బాబా, చక్కగా అర్థమైంది. ఏదో ఒక కారణం లేనిది నువ్వు ఈ బంగళాలోకి వెళ్ళాలనుకో, నిజం కదా? నువ్వు నిశ్చింతగా ఉండు. ఇంత రాత్రి వేళ వద్దు. ఉదయాన్నే నిన్ను ఏదో విధంగా ఈ ఇంటి యజమాని దగ్గరికి చేర్చేస్తా, సరేనా? రా రా బాబా రా. అవును, ఈ బంగ్లాలోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు చెప్పవా? అయినా నేను తెలుసుకోలేదనుకుంటున్నావేంటి? నాకు తెలుసు, ఈ బంగ్లాలో ఏదో ఒక కీడు జరుగుతుందనుకుంటా.
కుడి అరచేతిలో స్వస్తిక్ మచ్చతో ఒక బాలుడు పుట్టాడు. ఇది అతనికి 7వ జన్మ. 13వ తేదీ శుక్రవారం నాడు పుట్టిన ఆ పిల్లవాడిని బలివ్వాలి. అతని బూడిద కుబేరవనంలో చల్లితే భూమి బద్దలవుతుంది, బంగారు నిధి దక్కుతుంది. నన్ను కుబేరుణ్ణి చేసే ఆ కుర్రవాడు ఎవరై ఉంటాడు? చేతిలో స్వస్తిక్ మచ్చ ఉన్నవాడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి.
అమ్మా, తీర్థం భలే టేస్ట్గా ఉంది. బాబా కోవెల్లో ఏం తీసుకున్నా టేస్ట్ గానే ఉంటుంది.
అదీగాక వీడు పుట్టగానే తల్లిపాల కన్నా ముందు బాబాగుళ్ళో తీర్థమేగా నువ్విచ్చింది. ఆ టేస్ట్ మర్చిపోతాడా ఏంటి?
సూర్య, బాబాకి దండం పెట్టుకో, మనం ఇంటికి వెళ్ళిపోదాం. స్వామి, మేము వెళ్ళొస్తాం.
వెళ్ళిరండమ్మా, మీకు బాబా అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది.
వస్తామండి.
పదరారు.
సాయిరాం. ధర్మం బాబు, ధర్మప్రభువులు అయ్యా
చల్లగా ఉండాలి అయ్యా.
దేవుడు చల్లగా చూడాల అయ్యా.
అయ్యా అయ్యా, నేను బిచ్చగాని కాదండి, నేను బొమ్మల రంగయ్యని. తీసుకోండి.
పర్వాలేదు, మీరే ఉంచుకోండి.
తమరు బంగ్లా యజమాని కదండి?
అవును.
దీన్నే దైవ నిర్ణయం అంటారు. నిన్న రాత్రేనండి బాబా మీ బంగ్లాలోకి వెళ్ళాలని నాతో అన్నారు. పొద్దున్నే మీరే వెతుక్కుంటూ వచ్చేశారు.
ఏంటయ్యా నువ్వు నీ కట్టుకథ? బొమ్మ ఏమిటి, నా బంగ్లాకి రావడం ఏమిటి? విడ్డూరంగా ఉంది.
నమ్మని వాళ్ళందరికీ ఇది బొమ్మ, నమ్మిన వాళ్ళకి బాబా. అయ్యా, తమరు భక్తులు, తీసుకోండి.
అరే నాకెందుకయ్యా ఈ మట్టి బొమ్మ?
అయ్యా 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 అయ్యా, నా మాట వినండి అయ్యా. అయ్యా ఒక్క నిమిషం ఆగండి అయ్యా. బాబు అయ్యా అయ్యా, నేను చెప్పేది వినండి అయ్యా.
మీరు ఈ బొమ్మ వద్దనుకున్న పర్వాలేదండి, మీ అబ్బాయికి ఇవ్వండి, ఆడుకుంటాడు.
మా ఇంట్లో ఉన్న ఫారిన్ బొమ్మలతో ఆడుకోవడానికే మా వాడికి టైం లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ బాబా బొమ్మను తీసుకెళ్లి మమ్మల్ని ఏం చేసుకోమంటావు? వెళ్ళవయ్యా.
అయ్యా అయ్యా అయ్యా, నా మాట వినండి అయ్యా. అయ్యా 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 అయ్యా, దయచేసి తీసుకోండి అయ్యా. అయ్యా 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 అయ్యా.